రండి, దేవుడి వాక్యం చదువుకుందాం. తెస్సలోనికలకు రాసిన మొదటి పత్రిక, అపోస్తలుడైన పౌలు గారు తెస్సలోనికా సంఘానికి రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం. మొదటి పత్రిక మొదటి అధ్యాయము 4 నుండి 10 వచనాలు అందరం కలిసి చదువుకుందాం. చదవగలిగిన వారు దగ్గరగా చదవండి. చదువులేని వారు జాగ్రత్తగా దేవుని వాక్యాన్ని ఆలకించాలి. ఏలయనగా దేవుని వలన ప్రేమించబడిన సహోదరులారా, మీరు ఏర్పరచబడిన సంగతి, అనగా మా సువార్త మాటతో మాత్రము గాక శక్తితోనూ పరిశుద్ధాత్మతోనూ సంపూర్ణ నిశ్చయతతోనూ మీ వద్దకు వచ్చి ఉన్న సంగతి మాకు తెలియును. మీ నిమిత్తము మేము మీ ఎడల ఎట్టివారమై ఉంటిమో మీరు ఎరుగుదురు.
పరిశుద్ధాత్మ వలన కలుగు ఆనందముతో ఒక్కొక్క ఉపద్రవమందు మీరు వాక్యమును అంగీకరించి మమ్మును ప్రభువును పోలి నడుచుకున్న వారైతిరి.
కాబట్టి మాసిదోనియాలోను అకయాలోను విశ్వాసులందరికీ మాదిరి అయితిరి. ఎందుకనగా మీ యొద్ద నుండి ప్రభు వాక్యము మాసిదోనియాలోను అకయాలోను మ్రోగెను. అక్కడ మాత్రమే కాక ప్రతి స్థలమందును దేవుని ఎడల ఉన్న మీ విశ్వాసము వెల్లడాయెను కనుక మేమేమీ చెప్పవలసిన అవసరము లేదు. మీ యొద్ద మాకెట్టి ప్రవేశము కలిగెనో
అక్కడి జనులు మమ్మును గూర్చి తెలియచెప్పుచున్నారు. మరియు మీరు
విగ్రహములను విడిచి జీవము గలవాడును సత్యవంతుడగు దేవునికి దాసులగుటకును దేవుడు మృతుల్లో నుండి లేపిన యేసును, అనగా రాబో ఉగ్రత నుండి మనల్ని తప్పించుచున్న ఆయన కుమారుడైన యేసు పరలోకం నుండి వచ్చునని ఎదురు చూచుటకును మీరెలాగూ దేవుని వైపు తిరిగితిరో ఆ సంగతి వారే తెలియజెప్పుచున్నారు. దేవుడు ఈ వాక్య భాగమును దీవించి ఆశీర్వదించి ఆత్మీయముగా మనలను అభివృద్ధి పరచునుగాక. ఆమేన్. ఈ 4 నుండి 10 వచనాల్లో మనకు ఒక 5 విషయాలు కనపడినట్లుగా నేను గతంలో మీతో చెప్పాను. మనం అవే చూస్తున్నాం. తెస్సలోనికా సంఘస్థులు మొదటగా ఏం చేశారంట? సేవకులను ప్రభువును పోలి నడుచుకున్నారు, మొదటిది. రెండవది, మాసిదోనియా వారికి అకయా వారికి మాదిరిగా వీరు బ్రతికారు. వారికి వీరు మాదిరిగా బ్రతికారు. మూడవది, ప్రతి స్థలములోనూ వారికి దేవుని మీద ఉన్న విశ్వాసమును ప్రతి స్థలములో తెలియజేసేటట్లుగా, తెలియబడేటట్లుగా, ప్రజలందరికీ తెలియబడేటట్లు బ్రతికారు.
అందరికీ
ఇది మూడు విషయాలు. ఇక నాలుగోది, విగ్రహాలను విడిచిపెట్టి జీవము గల దేవునికి దాసులయ్యారు వారు. నాతో పాటు చెప్పండి, విగ్రహాలను విడిచిపెట్టి
విగ్రహాలను విడిచిపెట్టి జీవము గల
జీవము గల దేవునికి దాసులైరి.
దాసులైరి.
ఎవరయ్యారు?
తెస్సలోనిక.
తెస్సలోనికా సంఘస్థులు. అవును, తెస్సలోనికా సంఘస్థులు. చక్కని మాట. విగ్రహాలను విడిచిపెట్టారు, జీవము కలిగిన దేవునికి దాసులయ్యారు. అంటే వారు విగ్రహాలను దేవుడుగా అనుకున్నారు, ఆ విగ్రహాలు దేవుడు కాదు అని తెలుసుకున్నారు, వాటిల్లో జీవము లేదు అని గ్రహించారు. జీవము గల దేవుణ్ణి ఎరిగారు, ఆయనకి దాసులయ్యారు. గతంలో జీవము లేని వాటికి దాసులుగా ఉన్నారు. అమ్మో అది పాపము, అది అన్యాయము, అది అక్రమము, లేదా అది దానివల్ల మనకు ఎలాంటి ఆత్మీయ జీవితము లేదు అని ఎరిగి జీవము గల దేవుని కనుగొని ఆయన కిందకు వచ్చి ఆయన కింద దాసులై జీవిస్తున్నారు. ఇప్పుడు అవి ఎలాగో మనం కొన్ని విషయాలు, విగ్రహాల గురించిన కొన్ని విషయాలు ఈరోజు మనం చూద్దాం. ఇది ప్రవచితమైతే రెండు వర్తమానాలు అవుతుందా, ఒక వర్తమానంతో అయిపోతుందో తెలియదు, కొనసాగించుదాం. చూడండి, ఇప్పుడు విగ్రహాలను గురించి. అసలు విగ్రహము ఎట్లా వచ్చింది భూమి మీద? నాతో పాటు లేదా నేను మిమ్మల్ని అడుగుతా, మీరు చెప్పండి. సర్వసృష్టిని చేసింది ఎవరు?
దేవుడు.
మనిషిని చేసింది ఎవరు? ఆదికాండం మొదటి అధ్యాయంలో ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి దాన్ని దేవుడు చేసినట్లుగా 6 రోజులు పనిచేశాడు. అక్కడ మీరు చదవగలిగితే త్వరగా చదువుతారా? ఒక్కొక్క రోజు ఏమేమి ఉందో చెప్పగలుగుతారా? ఆది కాండముకు వెళ్ళిపోతా, ఆది కాండానికి వెళ్ళిపోతా. మీరు మొదటి రోజు ఏం జరిగిందో దెబరా నువ్వు చదువమ్మ. మొదటి రోజు ఒక దినమాయను అనుంది. 4వ వచనం నుంచి చదువు,
వెలుగు మంచిదైనట్లు దేవుడు వెలుగు కమ్మని పలకగా వెలుగు కలిగెను.
3వ వచనం నుంచి చదువు. వెలుగు కలిగెను. గుర్తుపెట్టుకోవాలా. ఇప్పుడు నువ్వు నాకు గుర్తు చెప్పాలా, మొదటి రోజు ఏం కలిగిందో నువ్వు రాసుకొనైనా నాకు ఇప్పుడు చెప్పాలా, నేను తర్వాత అడుగుతా. మొదటి రోజు ఏం కలిగింది? వెలుగు కలిగింది. తర్వాత వెలుగును చీకటిని వేరుపరచెను.
వెలుగు మంచిదైన
దేవుడు వెలుగునకు పగలనియు చీకటికి రాత్రనియు పేరు పెట్టెను. అస్తమయమును ఉదయమును కలుగగా ఒక దినమైపోయింది. అంటే మొదటి రోజు దేవుడు ఏం తయారు చేశాడు? వెలుగును చీకటి. అంటే పగలు రాత్రిని దేవుడు తయారు చేశాడు, అంతే. రెండో రోజుకి వెళ్ళిపోండి, 6వ వచనం నుంచి నువ్వు చదవమ్మ. రెండో రోజు.
మరియు దేవుడు జలముల మధ్యన ఒక విశాలము కలిగి ఆ జలములను ఈ జలములను వేరుపరచుగాకని పలికెను.
పలికెను.
దేవుడు ఆ విశాలమును చేసి విశాలము కింద జలములను విశాలము మీద జలములను వేరుపరపగా ఆ ప్రకారమాయెను.
పరపగా
దేవుడు ఆ విశాలమునకు ఆకాశమని పేరు పెట్టెను. అస్తమయమును ఉదయమునను కలగగా రెండవ దినమాయెను.
రెండో రోజు ఏం తయారు చేశాడు నువ్వు చెప్పమ్మా. ఆకాశమును భూమిని
భూమిని వేరువేరు చేసి డే అండ్ నైట్ ఉదయాన్ని అస్తమయాన్ని కలుగు చేశాడు.
ఆకాశమును మళ్ళీ ఏంటి నువ్వు చెప్తున్నావు? ఉదయము అస్తమయం మళ్ళీ అది చెప్తున్నావు ఏంటి?
అస్తమయము ఉదయము కలిగింది.
అది ప్రతి దినానికి ఉంటుంది. అస్తమయము ఉదయం కలిగినంటే ఒక రోజు అయిందని అర్థం అట్లా. దాన్ని తయారు చేశాడని లేదాడ, అర్థమైందా? మొదటి రోజునేమో పగలను రాత్రిని చీకటిని వెలుగును కలిసి ఉన్న వాటిని వేరు చేసి వెలుగును కమ్మంటే వెలుగు కలిగింది. ఆల్రెడీ మొదట్లో ఏముంది? చీకటి ఉంది. వెలుగు కమ్మన్నాడు, కలిగింది. తర్వాత ఇప్పుడు రెండో రోజు నీళ్లున్నాయి. మొత్తం నీళ్ళను ఏం చేశాడు?
కింద ఆకాశాన్ని
కిందకి నెట్టి పైకి తీశాడు. ఆకాశాన్ని కలగమంటే అది ఆకాశం, దాన్ని ఆకాశం అని పేరు పెట్టాడు.
కింద దానికి జలమని పేరు పెట్టాడు.
అది మూడో చదవాలి, 9వ వచనం. సొలొమోను చదువు.
దేవుడు ఆకాశము క్రిందనున్న జలములు ఒక్కొక్క చోటనే కూర్చబడి ఆరిన నేల కనబడును గాకని పలుకగా ఆ ప్రకారమాయెను. దేవుడు ఆరిన నేలకు భూమి అని పేరు పెట్టెను. జలరాశికి ఆయన సముద్రములని పేరు పెట్టెను. అది మంచిదని దేవుడు చూచెను.
సూచన.
దేవుడు గడ్డిని, విత్తనములు ఇచ్చు చెట్లను, భూమి మీదున్న తమ తమ జాతి ప్రకారము తమలో విత్తనము గల ఫలమిచ్చు వృక్షములను భూమి మొలిపించుగాకని పలుకగా ఆ ప్రకారమాయెను. భూమి గడ్డిని, తమ తమ జాతి ప్రకారము విత్తనములిచ్చు చెట్లను, తమ తమ జాతి ప్రకారము తమలో విత్తనము గల వృక్షములను మొలిపింపగా అది మంచిదని దేవుడు చూచెను. అస్తమయమును ఉదయమును కలుగగా మూడవ దినమాయెను.
అది మూడో రోజు ఎక్కడి నుంచి? 9వ వచనం నుంచి 13వ వచనం దాకా మూడో రోజు ఏమేమి వచ్చాయి?
ఆరిన నేల, సముద్రము, చెట్లు,
నేల అంటే భూమి, సముద్రము, చెట్లు, ఫలవృక్షాలన్నీ వచ్చేసాయి. ఏంటంట? ఆరు నేల అంటే భూమి నాన్న, భూమి, సముద్రము, జలవృక్ష అంటే ఇవి ఫలవృక్షాలన్నీ వచ్చేసాయి.
సముద్రము, చెట్లు, చెట్లు.
విత్తనాలు, ఫలవృక్షాలన్నీ వచ్చాయి. మూడో రోజు అయిపోయింది, గుర్తుపెట్టుకోవాలి నువ్వు. అన్న చదువు అన్న, పౌలన్న నాలుగో దినం చదువు, 14 నుండి.
దేవుడు పగటిని రాత్రిని వేరుపరచునట్లు ఆకాశము విలాసమందు జ్యోతులు కలుగను గాక అనెను. మరియు అవి సూచనలుగాను కాలమునకు దిన సంవత్సరములుగాను ఉంచుటకై ఉండునుగాక గాక అనియు, భూమి మీద వెలుగునిచ్చుటకు ఆ ఆకాశ విశాలమందు జ్యోతులై ఉండు గాక అని పలికెను. ఆ ప్రకారమాయెను. దేవుడు రెండు గొప్ప జ్యోతులను అనగా పగటి వెలుగునకు పెద్ద జ్యోతిని, రాత్రి వెలుగునకు చిన్న జ్యోతిని, నక్షత్రములను చేసెను. భూమి మీద వెలిగించుటకు పగటి రాత్రిని వేరుటకు వెలుగును చీకటిని వేరుపరచుటకు దేవుడు ఆకాశ విశాలమందు వాటిని ఉంచెను. అవి మంచిదని దేవుడు చూచెను. అస్తమయమును ఉదయమును కలుగును గాక అని కలుగును గాక. నాలుగవ దినము ఆయెను.
నాలుగో రోజు ఏం తయారు చేశాడట? ఆకాశాన్ని పట్టుకున్నాడు. ఆకాశాన్ని ఏమో ఎన్నో రోజు తయారు చేశాడు అసలు? రెండో రోజు చేశాడు. నాలుగో రోజు ఆకాశంలో సూర్యచంద్ర నక్షత్రాలను, సూర్యుడిని, చంద్రుడిని వాళ్ళందరినీ చేశాడు. అవన్నీ చేశాడు. ఎన్నో రోజు? నాలుగో రోజు చేశాడు. ఇప్పుడు ఐదో రోజుకి వెళ్దాం. ఐదో రోజుకి వెళ్దాం. 20 నుంచి చదువు అబ్బాయి ఇజ్రాయెల్.
దేవుడు జీవము కలిగిన చలించు వాటిని జలములు సమృద్ధిగా పుట్టించును గాకనియు, పక్షులు భూమిపైన ఆకాశం విశాలము ఎగురు గాకనియు పలికెను. దేవుడు జలములలో వాటిని వాటి జాతుల ప్రకారము జలమును సమృద్ధిగా పుట్టించిన మహా మత్స్యములను జీవము కలిగిన చలించు వాటిని అన్నిటిని దాని దాని జాతుల ప్రకారము రెక్కలు గల ప్రతి పక్షిని సృజించెను. అది మంచిదని దేవుడు చూచెను. దేవుడు మీరు ఫలించి అభివృద్ధి పొంది సముద్ర జలములలో నిండి ఉండుననియు, పక్షులు భూమి మీద విస్తరించును గాకనియు వాటిని ఆశీర్వదించెను. అస్తమయమును ఉదయమును కలుగగా అది ఐదో దినమాయెను.
ఐదవ దినమాయెను. ఐదో రోజు ఏమొచ్చాయి? సముద్రములో జలములలో ఏమొచ్చాయి?
జలములు. మహామత్స్యములు.
మత్స్యములు అంటే చతుష్పాద జంతువులన్నీ వచ్చేసాయి. ఐదో రోజు జంతువులు చేశాడు, పక్షులు చేశాడు, సముద్రంలో జంతువులు, జీవం కలిగిన జంతువులు చేశాడు.
పక్షులు.
అన్నిటినీ ఆ రోజు చేశాడు. ఇక ఆరో రోజు నేను చదువుతాను. ఆరోది 24 నుంచి నేను చదువుతాను. ఆరో రోజు దేవుడు వాటి వాటి జాతి ప్రకారము జీవం గల వాటిని, అనగా వాటి వాటి జాతి ప్రకారము పశువులను, పురుగులను, అడవి జంతువులను భూమి పుట్టించునుగాక అని పలికెను. ఆ ప్రకారం ఆయన దేవుడు ఆయా జాతుల ప్రకారము అడవి జంతువులను, ఆయా జాతుల ప్రకారము పశువులను, ఆయా జాతుల ప్రకారము నేలను ప్రాకు ప్రతి పురుగును చేసెను. అది మంచిదని దేవుడు చూసెను. దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదుము, వారు సముద్ర చేపలను, ఆకాశ పక్షులను, పశువులను, సమస్త భూమిని, భూమి మీదనున్న ప్రాకు ప్రతి జంతువుని ఏలుదురుగాక అని పలికెను. దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను, దేవుని స్వరూపమందు వారిని సృజించెను, స్త్రీగాను పురుషునిగాను వారిని సృజించెను. దేవుడు వారిని ఆశీర్వదించెను. ఎట్లనగా, మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోపరుచుకొనుడి, సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, భూమి మీద ప్రాకు ప్రతి జీవిని ఏలుడని దేవుడు వారితో చెప్పెను. దేవుడు, ఇదిగో భూమి మీదనున్న విత్తనములిచ్చు ప్రతి చెట్టును, విత్తనములిచ్చు ప్రతి వృక్షఫలమును, ప్రతి వృక్షమును మీకు ఇచ్చి ఉన్నాను, అవి మీకు ఆహారమగును. భూమి మీద నుండి జంతువులన్నింటినీ, ఆకాశ పక్షులన్నింటినీ, భూమి మీద ప్రాకు సమస్త జీవులకు పచ్చని చెట్లని ఆహారమగునని పలికెను. ఆ ప్రకారం ఆయను దేవుడు తాను చేసిన యావత్తును చూసినప్పుడు అది మంచిదిగా నుండెను. అస్తమయమును ఉదయమును కలుగగా ఆరవ దినమాయెను. ఇప్పుడు చెప్పాల. ఇప్పుడు మొదటి రోజు ఏమొచ్చాయి నువ్వు చెప్పమ్మా త్వరగా గట్టిగా.
వెలుగు వెలుగు.
అది ఒకటే చెప్తాట, గట్టిగా చెప్పాలా. వెలుగు చీకటి వచ్చాయి మొదటి రోజు అయిపోయింది. రెండో రోజు
ఆకాశ జలాల్ని కింద భూజలాల్ని వేశారు.
అంటే ఆకాశాన్ని తయారు చేశాడు, వేరు చేసి ఆకాశాన్ని చేశాడు.
ఆరిన నేల, ఫలవృక్షములు, సముద్రం.
ఆరు నేల, సముద్రం నీకు మూడో రోజు వచ్చింది. నాలుగో రోజు ఆకాశంలో ఉన్న వాటిని తయారు చేశాడు.
సూర్యచంద్రులు నక్షత్రాలు,
ఐదో రోజు
ఆకాశ పక్షులు, సముద్రపు జంతువులు.
జంతువులు, సముద్ర చతుష్పాద జంతువులన్నీ తయారు చేశాడు. ఆరో రోజు మనిషిని, ఇక జంతువులు, ఫలాలు అన్నిటి వాటి వాటి ప్రకారం అవన్నీ పుట్టునుగా కానీ జీవం కలిగిన వాటి అన్నిటినీ చేసి మనిషిని కూడా చేసేసాడు. అనుకున్నాడు, మనిషిని కూడా చేసేసాడు. ఇప్పుడు అయిపోయింది. ఇప్పుడు చూడండి, మనకు కనపడుతుంది. మీరు దీన్ని సులువుగా చేసుకోవడానికి ఒకటి గుర్తుపెట్టుకో. ఒకటో రోజు ప్లస్ నాలుగవ రోజు పెట్టుకోండి. మీరు ఒకటో రోజుకి నాలుగో రోజు సంబంధం ఉంది, ఆ రెండు ఒకటే పని. ఒకటో రోజు ఏం జరిగింది, నాలుగో రోజు జరిగిన దానికి సంబంధం ఉంది. రెండో రోజు జరిగిన దానికి ఐదో రోజు జరిగిన దానికి సంబంధం ఉంది. మూడో రోజు జరిగిన దానికి ఆరో రోజు జరిగిన దానికి సంబంధం ఉంది.
అది మీరు రాసుకోండి. సరే, ఇప్పుడు చూడండి. ఇక ఇప్పుడు 6 రోజులు భూమిని, చీకట్లో ఉన్న భూమిని వెలుగుగా చేసి దాన్ని వేరుపరిచి ఆకాశమును, సముద్రాన్ని, భూమిని, పక్షులను, చెట్లను, మనుషులను, జీవులను కదా అన్నీ తయారు చేసి ఇక్కడ ఒక విగ్రహం బొమ్మన్న కనపడుతుందండి మీకు? రూపాలు ఏం కనపడుతున్నాయి చెప్పండి? ఇంకా మనిషిది ఒక రూపం, అంతేనా? చేపది ఒక రూపం, పక్షిది ఒక రూపం, అంతేనా? భూమి మీద ప్రాకు పురుగులది ఒక రూపం. ఆయన అన్నిటికీ రూపాన్ని ఇచ్చాడు, ఆయన అన్నిటికీ జీవాన్ని ఇచ్చాడు. అంటే అక్కడ ఒక్క విగ్రహం కూడా దేవుడు చేసినట్లుగా లేదు, అస్సలు లేదు. జీవము లేని దాన్ని దేవుడు చేయలే, జీవము కలిగిన వాటినే చేశాడు. అంటే మనిషి జీవం కలిగిన వాడే కదన్నా, పురుగు జీవం కలిగిందే కదా. అది చెల్లించాలి, అది నడవాలి, ఉనికి కలిగి ఉండేటట్లుగా దేవుడి ద్వారా అవి తీసుకురాబడ్డాయి. అయితే ఇక్కడ గమనించండి, ఇప్పుడు మనం చూడాలి ఇక విగ్రహాలు ఎలా వచ్చాయి, విగ్రహాలు ఎలా వచ్చాయి. ఇక గుర్తుపెట్టుకోండి, నాకు తెలిసి 2-3 వర్తమానాలు అయ్యేటట్టుంది. చూడండి, విగ్రహాలు ఎలా వచ్చాయి త్వరగా రాసుకోవడానికి ప్రయత్నం చేయండి. యెషయా గ్రంథం 40వ అధ్యాయం 19వ వచనం. మెయిన్ ఆ వచనాలు చదివితే అన్నిట్లో కామన్గా ఉండే ఒక పదం వచ్చింది, దాన్ని నేను చెబుతా, దాన్ని రాసుకోవాలి. యెషయా గ్రంథం 40వ అధ్యాయం 19వ వచనం.
విగ్రహమును చూడగా, శిల్పి దానిని పోతపోయెను.
విగ్రహములను చూడగా, చూడండి చూడండి, అది శిల్పి దాన్ని ఏం చేస్తున్నాడన్నా?
పోత
పోత పోయిను. శిల్పి ఎవరు?
మనిషి.
అది కూడా గుర్తుపెట్టుకోవాలి. మనిషి పోత పోస్తే వచ్చిందే విగ్రహము. గుర్తుపెట్టుకున్నారా? మనిషి పోత పోస్తాడు, అదే విగ్రహం అయింది. తర్వాత యెషయా గ్రంథం 44వ అధ్యాయం 10వ వచనం. యెషయా గ్రంథం 44వ అధ్యాయం 10వ వచనం చదవగలగాలమ్మా.
ఎందుకును పనికిరాని విగ్రహమును
ఎందుకు పనికిరాని విగ్రహములను పోత పోసి,
పోతపోసి దానికొక దేవునిగా నిరూపించు వాడెవడు?
అది పోత పోసి వచ్చింది ఇక్కడ కూడా పదం అది. మళ్ళీ పోత పోసింది ఎవరు?
మనిషి.
మనిషే. రెండు తర్వాత యెషయా గ్రంథం 46వ అధ్యాయము 6వ వచనం. 46వ అధ్యాయము 6వ వచనం యెషయా గ్రంథం.
దానికి సాగిలపడి
దానికి అంటే విగ్రహానికి సాగిలపడి
నమస్కారము చేయుటకై సంచి నుండి బంగారము
నమస్కారము చేయుటకై. ఇప్పుడు చూడండి, పోత దేంతో పోస్తున్నాడా మనుషుడు? సంచి నుండి బంగారము, అది మెండుగా పోయేవారును వెండి తూచువారును.
మెండుగా పోయువారును వెండి తూచువారును దాన్ని దేవతగా నిరూపించవలనని,
దాన్ని దేవతగా నిరూపించవలనని
కంసాలికి కూలికి
కంసాలిని కూలికి పిలుస్తారు. ఇప్పుడు పోత పోసేది ఎవరు? మనుషుడు. ఏ మనుషుడైనా ఏ పని వచ్చినాడు?
కూలి తీసుకొని వచ్చినోడు.
కంసాలి. కంసాలి పని చేశానంటే చెక్క పని చేసేవాడు, రూపములు ఇచ్చేవాడు. అట్లాంటి కంసాలి ఈ బొమ్మలను తయారు చేసేవాడు. ఒక బొమ్మను తయారు చేయగలిగే జ్ఞానము, ఆ ప్రతిమలను రూపుదిద్దగలిగే జ్ఞానము, పోతలు దాన్ని ఏమంటారు? పోత పోసేదాన్ని
అగరు.
అగరు. అగరు అని అంటే పోత పోసేదాన్ని ఇప్పుడు బొచ్చలు తయారు చేస్తారు కదా అల్యూమినియం పోసి, దానికి అచ్చు తయారు చేసింది వాళ్ళు. ఇదిగో ఇట్లాంటి జ్ఞానము కలిగిన పనిముట్లు చేయగలిగినటువంటి కంసాలి వారిని పిలిపించుకొని విగ్రహాలు చేసేవారు. తర్వాత చూడండి ఇంకో మాట, యిర్మీయా గ్రంథం 10వ అధ్యాయం 3-5 వచనాలు. యిర్మీయా గ్రంథం 10వ అధ్యాయము 3-5 వచనాలు నేను చదువుతాను.
జనముల ఆచారములు వ్యర్థములు.
జనముల ఆచారములు నేను చదువుతాను. జనముల ఆచారములు వ్యర్థములు, అడవిలోనొకడు చెట్టు నరికినట్లు అది నరకబడును. అది పనివాడు గొడ్డలతో చేసిన పని. వెండి బంగారము చేత పనివారు దానిని అలంకరింతురు. అది కదలక ఉండినట్లు మేకులు కొట్టి సుత్తులతో బిగకొట్టి దాన్ని నిలుపుదురు. అవి తాటి చెట్టు వలె తిన్నగా ఉన్నవి, అవి పలుకవు నడవనేరవు కనుక వాటిని మోయవలసి వచ్చెను. వాటికి భయపడకుడి, అవి పని చేయవు, అవి హాని చేయవు, మేలు చేయవు, వాటి వలన కాదు, వాటి వలన కాదు. కాబట్టి ఇక్కడ కూడా కనపడతా ఉంది, ఇవి కూడా బంగారముతోనూ వెండితోనూ చేసినటువంటి విగ్రహాలు. చూడండి, విగ్రహాలు ఎలా వచ్చాయి? మనిషి పోత పోశాడు, తయారు చేశాడు. దేంతో పోత పోశాడు? బంగారము వెండితోటి పోతలు పోసి తయారు చేశారు. ఆ తర్వాత రండి త్వరగా కొన్ని వచనాలు చూపించాలని ఆశపడుతున్నాను. యెహెజ్కేలు గ్రంథం 7వ అధ్యాయం 20-21. యెహెజ్కేలు గ్రంథము 7వ అధ్యాయము 20-21 వచనాలు నేను చదువుతాను, వినండి.
మైన ఆ ఆభరణమును
శృంగారమైన ఆ ఆభరణములను వారు తమ గర్వమునకు ఆధారముగా ఉపయోగించిరి. దానితో వారు హేయమైన దేవతల విగ్రహములను చేసిరి కనుక నేను దానిని వారికి రోతగాను చేసేదను. వారు దాన్ని అపవిత్రపరచునట్లు అన్యుల చేతికి దోపుడు సొమ్ముగాను దుర్మార్గులైన అన్యజనులకు లూటిగాను నేను దానిని అప్పగించేదను. ఇక్కడ కూడా ఎవరు విగ్రహాలు చేసింది? వెండి బంగారముతో డబ్బు బంగారం కలిగిన వారు. డబ్బున్న వాళ్ళకి బంగారం పెట్టుకున్న వాళ్ళకి అహంకారం అంట, అది వాళ్ళ గర్వానికి కారణంగా ఉంటుందంట. అది దాన్ని ఇచ్చేం చేశారు వీళ్ళు? విగ్రహాలు చేసుకున్నారు, విగ్రహాలు చేసుకున్నారు.
చేసుకు
ఆ తర్వాత రండి, త్వరగా కొన్ని వచనాలు చూపించాలండి. దానియేలు గ్రంథం 3:1. దానియేలు గ్రంథం 3వ అధ్యాయము 1వ వచనం నేను చదువుతాను. రాజగు నెబుకద్నెజరు బంగారు ప్రతిమ ఒకటి చేయించి బబులోను దేశంలోని దురాయను మైదానములో దాన్ని నిలువబెట్టించెను. అది 600 మూరల ఎత్తును 6 మూరల వెడల్పునై ఉండెను. ఇక్కడ కూడా బంగారంతోనే ఒక విగ్రహాన్ని చేశారు. తర్వాత హోషేయ గ్రంథం 8వ అధ్యాయం 4వ వచనం. హోషేయ గ్రంథం 8వ అధ్యాయం 4వ వచనం. హోషేయ గ్రంథం 8వ అధ్యాయము 4వ వచనం చదవండి. పేజ్ నెంబర్ 748, 4వ వచనం, 8వ అధ్యాయం 4వ వచనం. 4వ వచనం నేను చెప్పింది చదువుతున్నా వినండి.
నాకు అనుకూలులు కాని రాజులను
నాకు అనుకూలులు కాని రాజులను వారు నియమించుకుని ఉన్నారు. నేను ఎరుగుని అధిపతులను తలంచుకుని ఉన్నారు. విగ్రహ నిర్మాణమందు తమ వెండి బంగారమును వినియోగించుట చేత వాటిని పోగొట్టుకుని ఉన్నారు. వెండి బంగారాలను దేనికి వాడటానికి ఉపయోగించారు? విగ్రహాలను తయారు చేయటానికి, నిర్మాణానికి ఉపయోగించారు. అది మనకు కనపడుతుంది కామన్ పాయింట్. మళ్ళా 13వ అధ్యాయం 2వ వచనం, అదే హోషేయ గ్రంథం 13వ అధ్యాయం 2వ వచనం. ఇప్పుడు వారు పాపము పెంపు చేయుదురు, తమకు తోచినట్టు వెండితో విగ్రహములను పోతపోయుదురు, అదంతయు పనివారు చేయు పనియే. వారికి బలులను అర్పించువారు దూడలను ముద్దు పెట్టుకొనుడని చెప్పుదురు. ఇక్కడ కూడా ఏం కనపడుతుంది? వారు కూడా వెండితో విగ్రహాలను పోత పోస్తున్నారు. ఇక్కడ కూడా అంతే. హబక్కూకు గ్రంథం 2వ అధ్యాయం 18వ వచనం. హబక్కూకు గ్రంథము 2వ అధ్యాయము 18వ వచనం, పేజ్ నెంబర్ 771. చెక్కడపు పనివాడు, మళ్ళీ ఇంకొక ఆయన వచ్చారు. చెక్కడపు పనివాడు విగ్రహమును చెక్కుట వలన ప్రయోజనమేమి? ఇప్పుడు కూడా విగ్రహమును ఎవరు ఏం చేస్తున్నారు? ఇప్పుడు ఇందాక దాకేమో పోత పోసారు, ఇప్పుడేమో చెక్కుతున్నారు. విగ్రహాలను చెక్కి తయారు చేస్తున్నారు. రాయిని చెక్కొచ్చు, కర్రను చెక్కొచ్చు. అంటే కర్రతోనూ రాయితోనూ ఇప్పుడేం చేస్తున్నారు? విగ్రహాలు చేస్తున్నాడు. మనిషేనండి, గుర్తుపెట్టుకోవాలి. అపోస్తల కార్యాలు 19వ అధ్యాయం 24వ వచనానికి రండి. అపోస్తల కార్యాలు 19వ అధ్యాయము 24వ వచనానికి రండి.
24 వచనం, ఏలయనగా దేమేత్రి అను ఒక కంసాలి అర్తెమిదేవికి వెండి గుళ్ళను చేయించుట వలన ఆ పని వారికి మిగుల లాభము కలుగజేయుచుండెను. ఇప్పుడు నా ప్రశ్న, దేవుడు సర్వసృష్టిని తయారు చేసిన సృష్టించినప్పుడు విగ్రహాలను చేశాడా?
చేయలేదు.
చేయలేదు. విగ్రహాలు దేవుని దృష్టిలోనే లేవు. అయితే విగ్రహాలను చేసింది ఎవరు?
మానవుడు
మనిషే. దేంతో చేశాడు?
వెండి బంగారముతో
వెండితోనూ బంగారముతోనూ పోతలు పోశాడు. రాయిని చెక్కని చెక్కాడు, తొలిచి విగ్రహాలను చేసుకున్నాడు.
చేసి.
ఆ విగ్రహాలను ఎందుకు చేసుకున్నాడు అని అంటే ఇక్కడ ఏం కనపడతా ఉంది? వాళ్ళు ఆ పని వారికి లాభము కలుగు చేస్తుంది. విగ్రహాలను తయారు చేసి కొంతమంది బతుకుతున్నారు. వాళ్ళ బతుకు తెరువుకి విగ్రహాలు చేస్తారు. అది అర్థమవుతుందా? విగ్రహాలు అసలు ఎలా వచ్చాయి అని అంటే మనిషి చేశాడు. వెండితోనూ బంగారంతోనూ పోతలు పోశాడు. రాయిని చెక్కి చెక్కను చెక్కి ఆ విగ్రహాలను చేసి వాటి ద్వారా లాభము సంపాదించుకొని బ్రతుకుతున్నాడు మానవుడు. ఇది విగ్రహాల యొక్క తయారీ విధానం. అసలు విగ్రహం ఎలా వచ్చిందని అంటే ఇదే పద్ధతి. అర్థమవుతుందా? అయితే విగ్రహం రావటానికి అసలు కారణం రండి.